నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కుంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ ఫార్టీ వన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాము. స్వప్న మాటలను, వైవిధ్య బిహేవియర్ని చూసి అభి, యోగేష్ మనసులతో మాట్లాడుకుంటున్నారు. చూసావా చూసావా మీ అక్క ప్రవర్తన ఎలా ఉందో? నాకు బాగా అనిపిస్తోంది తనే మనోరంజితవల్లి అని. చూస్తున్నాను, నువ్వంటుంటే నాకు కూడా అలాగే అనిపిస్తోంది. అభి, ఇప్పుడు మీ అక్క ఇంట్లో లేదు, బయటికి వెళ్ళింది. ఇప్పుడు నువ్వు మీ అక్క రూమ్లోకి ఎందుకు వెళ్ళకూడదు? ఆ డైరీ తీసుకుని వచ్చేసే. అమ్మో, దానికి తెలిస్తే చంపేస్తుంది. ఏమీ కాదు అభి, త్వరగా మళ్ళీ అక్కడ పెట్టేద్దాము. తీసుకురా, ఇద్దరం కలిసి మా ఇంటికి వెళ్దాము. నా రూమ్లో కూర్చుని మీ అక్క డైరీ చదువుదాము. తన మనసు తెలుసుకుంటే కదా మనం నెక్స్ట్ స్టెప్ వేయగలము. మనకి కూడా ఒక క్లారిటీ రావాలి కదా. తనే మనోరంజితవల్లి అయితే మన మార్గం ఇంకా సులభతరం అవుతుంది. సరే, వెళ్ళి తెస్తాను, కానీ ఈలోపు అక్క వస్తే? నేను నీతో మాట్లాడుతూనే ఉంటాను, నువ్వు భయపడకు, వెళ్ళు. సరే అంటూ మనసులతోనే మాట్లాడుకుంటూ యోగేష్ చెప్పినట్టు అభి వైవిధ్య గదిలోకి వెళ్ళి డైరీ కోసం అంతా వెతుకుతోంది. దాదాపు ఒక అరగంట వెతికిన తర్వాత డైరీ కనిపించింది. యోగేష్, డైరీ కనిపించింది. వెరీ గుడ్, త్వరగా రా. వస్తున్నాను, ఉండు మరి, మళ్ళీ ఎక్కడివక్కడ సర్దకపోతే దానికి డౌట్ వచ్చేస్తుంది అంటూ తీసిన వస్తువులన్నీ ఎక్కడివక్కడ సర్దుతోంది. అప్పుడే విద్య గార్డెన్ ప్లేస్లో స్కూటీ పార్క్ చేసి లోపలికి వస్తోంది. అభి, మీ అక్క వచ్చింది, త్వరగా రా అని మనసుతోనే చెప్తున్నాడు యోగేష్. అమ్మో, వచ్చేసిందా? ఇంకా రూమ్ సర్దడం అవ్వలేదు యోగి. సరే సరే, కూల్గా ఉండు, నేను మీ అక్కని మేనేజ్ చేస్తాను, బయటే ఆపుతాను. నీ పని అవ్వగానే నాతో చెప్పు. ఓకే, నాకు ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. సరే అయితే అంటూ లోపలికి వస్తున్న విద్యని ఆపడానికి గబగబా బయటికి వెళ్ళాడు యోగేష్. హాయ్ విద్య, నీతో కొంచెం మాట్లాడాలి.
ప్లీజ్ యోగి, నాకు మైండ్ బాలేదు, కాసేపు నన్ను వదిలేసేయ్. ప్లీజ్ విద్య, నీతో మాట్లాడాలి ప్లీజ్. ఏంటి, ఏం మాట్లాడాలి? నీ పెళ్ళి గురించా, నీ హనీమూన్ గురించా? చిరాకు పడుతూ అంది విద్య. అరే అవేమీ కాదు, నీ గురించి మాట్లాడాలి. నా గురించి నువ్వేం మాట్లాడతావు? ఎందుకు విద్య అంత చిరాకు పడతావు? ఎందుకని పెళ్ళంటే నీకు ఇష్టం లేదు? అబ్బా, మళ్ళీ పెళ్ళి డిస్కషన్. నేను నీ ఫ్రెండ్ని, నాతో కూడా చెప్పకూడదా విద్య? అలా అని కాదు యోగి, నాకు పెళ్ళంటే ఇష్టం లేదని ఎవరు చెప్పారు? ఇష్టమే, చాలా ఇష్టం. కానీ నా మనసుకు నచ్చిన వ్యక్తితో నా పెళ్ళి జరగాలని నా ఆశ. ఓహో, నువ్వు ఎవరినైనా ఇష్టపడ్డావా? వాళ్ళెవరో చెప్పు, నేను మీ అమ్మ వాళ్ళని ఒప్పిస్తాను. ఇష్టపడ్డాను యోగి, కానీ అది ఒకప్పుడు, నీతో చెప్పాను కదా. అంటే ఇప్పుడు ఇష్టపడట్లేదు. అసలు ఎందుకు డ్రాప్ అయ్యావు? డ్రాప్ అయినప్పుడు పోనీ మీ అమ్మ వాళ్ళు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చుగా. అదే నా వల్ల కావట్లేదు, నేను అలా చేసుకోలేకపోతున్నాను. ఇష్టపడ్డ మాట నిజం, కానీ అతనిని మర్చిపోలేకపోతున్నాను. అలా అని అతనితో జీవితం పంచుకోవాలని కూడా లేదు. యోగి, రూమ్ సర్దేశాను, బయటికి వచ్చేశాను అన్న అభి మాటలు తన మనసుకు చేరాయి. వెరీ గుడ్, మీ అక్కతో మాట్లాడుతున్నాను, కాసేపట్లో లోపలికి వస్తాను అన్న మాటలు అభికి చేరాయి. అదేంటి వింతగా మాట్లాడుతున్నావు? ప్రేమించిన అబ్బాయితో ఎందుకు నీ లైఫ్ లీడ్ చేయకూడదు? ఎందుకంటే అతని క్యారెక్టర్ బాగోలేదు, నాకు నచ్చలేదు. నేను ప్రేమించినప్పుడు అతను నాకు రాజకుమారుడులాగా కనిపించాడు, కానీ అది నిజం కాదు. అతను ఒక రాక్షసుడు అని చిన్నగా తెలుసుకున్నాను. రియలైజేషన్ వచ్చింది చాలా. అయినా ఏమిటి నువ్వు ఏదో ఇంటర్వ్యూ చేస్తున్నట్టు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు, అడ్డు తప్పుకో అని కొంచెం విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది వైవిధ్య. వైవిధ్య లోపలికి వస్తోందని యోగేష్ తన మానసిక విద్య ద్వారా అభికి ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాడు. రూమ్ అంతా క్లీన్గా సర్ది విద్య డైరీ తీసుకువెళ్ళి తన రూమ్లో దాచేసి ఏమీ తెలియనట్టు నార్మల్గా హాల్లోకి వచ్చి కూర్చుంది అభి. ఇంకా వాళ్ళ పేరెంట్స్ అభి యోగిలా పెళ్లి డిస్కషన్ చేస్తూ ఉండడంతో చిరాకుగా వాళ్ళ వైపు చూస్తూ, వీళ్ళు మారరు, వీళ్ళకి మా చెల్లి అంటేనే ఇష్టం, దానికే ఇంపార్టెన్స్ ఇస్తారు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకేం కావాలి అని ఒక్కసారి కూడా ఆలోచించరు. అయినా నా జీవితం మీద నాకే ఒక క్లారిటీ లేనప్పుడు వీళ్ళని అనుకోవడం కూడా ఎందుకు అనుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది. విద్యా మనసులో అనుకుంటున్న మాటలన్నీ అభి యోగేష్ వింటూనే మనసులతో మాట్లాడుకుంటున్నారు. విన్నావా మీ అక్క మాటలు?
విన్నాను. అది ఎందుకు బాధపడుతుందో నాకు అర్థం కావట్లేదు. చాలా సంబంధాలు చూశారు అమ్మా నాన్న దానికోసం, ఒక్కరిని కూడా యాక్సెప్ట్ చేయలేదు. పైగా వాళ్ళు నా గురించి మాత్రమే ఆలోచిస్తున్నారని, తన గురించి ఆలోచించట్లేదని అలా ఎలా అపార్థం చేసుకుంటుంది? అభి, మీ అక్క తను ఒకరిని ఇష్టపడుతున్నాను అని మీ పేరెంట్స్తో ఎప్పుడైనా చెప్పిందా? లేదు, చెప్పలేదు. కానీ మా అమ్మా నాన్న తనని అడిగారు, ఎందుకని వచ్చిన సంబంధాలన్నిటినీ రిజెక్ట్ చేస్తున్నావు, నీకెవరైనా నచ్చారా అని. దానికి మా అక్క సైలెంట్గా ఉండిపోయేది, ఏ సమాధానమూ చెప్పేది కాదు. అడిగి అడిగి మా పేరెంట్స్కి కూడా విసుగు వస్తుంది కదా. అభి, ఒక్కసారి మీ అక్క ప్లేస్లో ఉండి ఆలోచించు. ఇప్పుడు నీకు నేనంటే చాలా ప్రేమ, అవునా? అవును, చాలా చాలా ప్రేమ, చిరునవ్వుతో అంది అభి. కదా, కానీ ఈ ప్రేమ మన మధ్య ఇప్పుడు స్టార్ట్ అయిందా? కాదు, మన మధ్య ఈ ప్రేమ గత జన్మలోనే మొదలయ్యింది. కానీ మనం ఇప్పుడు తెలుసుకున్నాము. తెలియక ముందు వరకు నువ్వంటే నాకు ఇలాంటి లవ్ ఫీలింగ్స్ లేదు కదా. సేమ్ సిచ్యువేషన్ మీ అక్క కూడా ఫేస్ చేస్తోంది. I think తనకి మహి మీద ప్రేమ కలిగింది. కానీ తను మహిని ఎందుకు ఇష్టపడుతుందో కూడా తనకి క్లారిటీ లేదు. తన బిహేవియర్ తనకే అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఉంది. ఇలాంటి అబ్బాయిని నేనెలా ఇష్టపడ్డాను అని తనని తానే బ్లేమ్ చేసుకుంటోంది. మా అక్క ఆలోచన కూడా నిజమే కదా. అక్క బాగా చదువుతుంది, అందంగా ఉంటుంది, చాలా మంచిది కూడా. మా అక్కకి అసలు ఆ మహిగాడు ఎలా సెట్ అవుతాడు? అవి ఇప్పుడు నేను ఒక మాట అంటే నువ్వు ఫీల్ అవుతావు, కానీ నీకు అర్థం కావాలి అంటే చెప్పక తప్పదు. కానీ నువ్వు తప్పుగా అనుకోవద్దు. అనుకోనులే, ఏంటో చెప్పు. చూడు, నేను కాలేజ్ టాప్ స్టూడెంట్ని, అమెరికా యూనివర్సిటీలో చదువుకున్నాను. జస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్కే మంచి సైంటిస్ట్గా పేరు తెచ్చుకున్నాను. The great Vishwak Samrai లాంటి ప్రొఫెసర్ దగ్గర ఎన్నెన్నో అవార్డ్స్ తీసుకున్నాను. కాలేజీలో చాలామంది అమ్మాయిలు నాకు ప్రపోజ్ చేశారు. ఒక్కొక్కరు చాలా లగ్జరీ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయిలు, చాలా అందంగా కూడా ఉన్నారు. కానీ నాకు వాళ్ళందరూ నచ్చలేదు. నిన్ను చూసినప్పటి నుంచి ఏదో తెలియని అట్రాక్షన్, నీతోనే మాట్లాడాలని అనిపించేది, నీతో ఫైట్ చేయాలని అనిపించేది. నువ్వు నన్ను తిడుతున్నావు అని తెలిసినా కూడా నీ చుట్టూనే తిరిగేవాడిని. అంత స్పెషల్ ఏముంది నీలో? యావరేజ్ స్టూడెంట్ కాదు కాదు బిలో యావరేజ్ స్టూడెంట్.
చూడడానికి పెద్ద ఫిగర్ కూడా కాదు. అయినా నేను ఇష్టపడడం స్ట్రేంజ్గా లేదు. ఇది మన విధి అభి. గత జన్మ ప్రేమ ఈ జన్మలో మనల్ని ఇలా కలిపింది. దీనిని యాక్సెప్ట్ చేయాలి. మీ అక్క జీవితంలో కూడా ఇలాగే జరుగుతోంది. తను తనకి తెలియకుండానే మహి వైపు అట్రాక్ట్ అవుతోంది. అది తన తప్పు కాదు. అతని మీద గత జన్మలో తాను పెంచుకున్న ప్రేమ ప్రభావం అది. ఓకే ఓకే అంతా అర్థమైంది. మా అక్క విషయం వన్ సెకండ్ పక్కన పెట్టి మన గురించి మాట్లాడుకుందామా? మనసుతోనే మాట్లాడుకుంటూ కనురెప్పలు ఎగరేసి చిరుకోపంగా అంటోంది అభి. అభి ఎక్స్ప్రెషన్స్ చూసి చిరునవ్వుతో ఏమిటి అని తాను కూడా కనురెప్పలు ఎగరేశాడు. సో ఫైనలీ నేను పెద్ద ఫిగర్ కాదు, నీ పక్కన సరిపోను అంటావు. నాలో ఏం నచ్చలేదురా నీకు? నీ వెంట పడ్డ అమ్మాయిలందరూ అంత అందంగా ఉంటే వాళ్ళనే పెళ్లి చేసుకోపో అలిగినట్టు మూతి తిప్పుకుంటోంది అభి. ఏయ్ ఏంటి వాగుతున్నావు? నాకు నచ్చలేదని ఎవరన్నారు? నువ్వు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చావు, అందుకే కదా పాడి పాడి చేస్తున్నాను. నీతో పెళ్లి జరగాలని గత జన్మ నుంచి వెయిట్ చేస్తున్నాను బేబీ. అది అర్థం చేసుకోకుండా పిచ్చివాగుడు వాగావంటే మన చుట్టూ ఎంతమంది ఉన్నారని కూడా ఆలోచించను. వచ్చి డీప్ లిప్ కిస్ పెట్టేస్తాను. బీ కేర్ఫుల్, స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు యోగి. యోగేష్ మాటలకు కోపంగా ఉందామన్నా తన వల్ల కావట్లేదు. ఏంటి ముద్దు పెడతావా? హా, పెట్టుకోవాలనే ఉంది నీ పర్మిషన్తో. నా పర్మిషన్ అవసరమా? పర్మిషన్స్ తీసుకుని ముద్దు పెట్టుకుంటారా ఎవరైనా? ఏంటే నువ్వు అలా మాట్లాడుతున్నావు? గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నావా? అమ్మాయిలు కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా మరీ డైరెక్ట్ అయిపోతే తర్వాత అబ్బాయిల్ని కంట్రోల్ చేయడం కష్టం. నువ్వే చెప్పావు కదా మనోరంజిత వల్లి పెళ్లి కాకుండా మన మధ్య ఏమీ జరగదు అని. సో నేను భయపడక్కర్లేదు కదా. ఓ అదా నీ ధైర్యం. మనోరంజిత వల్లి ఎక్కడ ఉందో తెలుసుకుని అర్జెంటుగా తన పెళ్లి జరిపించి అప్పుడు చెప్తాను నీ పని. ఆహా, ఏం చేస్తావేమిటి? సిగ్గుపడుతూ చిరునవ్వులు చిందిస్తూ యోగి వైపు చూస్తూ అంది అభి. ఏదో ఒకటి చేసుకుంటాను, అన్నీ నీతో చెప్పాలా? రొమాంటిక్గా చూస్తూ అన్నాడు యోగేష్. సరే కానీ నాకొకటి అర్థం కావట్లేదు. నిజంగానే మా అక్క మనోరంజితవల్లి అయితే, ఆ మహీనే వీరభద్ర విజయేంద్ర భూపతి అయితే అతనికి కూడా అక్క మీద అలాంటి ఫీలింగ్స్ రావాలి కదా. వాడు ఎందుకు అక్క వైపు అట్రాక్ట్ అవ్వలేకపోతున్నాడు? ఆలోచిస్తూ అడిగింది అభి.
అభి, మహీకి తన గత జన్మ గుర్తులేదు కాబట్టి మీ అక్క మీద అట్రాక్ట్ అవ్వలేకపోతున్నాడు. తన కళ్ళ ముందే తాను చూస్తూ ఉండగానే వేరే వేరే వాళ్లతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటున్నాడు. అంతెందుకు, వాడు మీ అక్క ముందే నీతో బ్యాడ్గా బిహేవ్ చేశాడు కదా. తెలిసి తెలిసి ఇలాంటి అతనిని నేనెలా ఇష్టపడ్డాను అని మీ అక్క అనుకుంటూ ఉండొచ్చుగా. నిజమే, కానీ దీనికి సొల్యూషన్ ఏమిటి? సొల్యూషన్ తెలియాలి అంటే మనం అర్జెంటుగా మీ అక్క డైరీ చదవాలి. తన మనసులో ఖచ్చితంగా మహీనే ఉన్నాడని తెలిస్తే నెక్స్ట్ మనం ప్లాన్ చేద్దాము. వాళ్ళ మధ్య కొంచెం కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యేటట్లు చేస్తే ఖచ్చితంగా ఒకరికి ఒకరు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. యోగి, తెలిసి తెలిసి మహీలాంటి అబ్బాయితో మా అక్కకి పెళ్లి జరగాలి అనుకోవడం కరెక్ట్ అని నాకు అనిపించట్లేదు. నిజంగానే వాడి క్యారెక్టర్ బాగోలేదు కదా. ఏయ్, నీకు బ్రెయిన్ పనిచేయట్లేదా? నీకు చెప్పాను కదా, నువ్వు అభిలాగా ఆలోచించొద్దు, శివంగిలాగా ఆలోచించు అని. మీ అక్క గనుక మనోరంజిత వల్లి అయితే తను ఇష్టపడ్డ వాడితోనే తన పెళ్లి జరగాలి. అప్పుడే నేను శాప విముక్తుడిని అవుతాను. ఒకవేళ అలా జరగకపోతే? భయంగా అడిగింది అభి. అలా జరగకపోతే మనకి పెళ్ళి అయినా సరే మన మధ్య రొమాన్స్ అనేదే ఉండదు. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రావచ్చు, ఫ్యామిలీ గొడవలు రావచ్చు, లేకపోతే నాకు కానీ నీకు కానీ ఏదో ఒకటి జరగచ్చు. ఇవేవీ జరగకపోయినా వీరభద్ర విజయేంద్ర భూపతిగా జన్మించిన మహీకి గతం గుర్తుకు రావచ్చు. ఈ ఒక్కటి చాలు కదా మన నాశనానికి. Try to understand. మనం ఈ జన్మలో అయినా సరే మన ప్రేమని గెలిపించుకోవాలి అంటే మనోరంజిత వల్లి ఎవరో తెలుసుకుని తనకు నచ్చిన వాడితో తన పెళ్లి జరిగేటట్లు చూడాలి. అర్థమయ్యిందా నీకు? ఓకే, మరి అక్క డైరీ ఎలా చదువుదాము? చెప్పాను కదా, మా ఇంటికి వచ్చేసేయ్, నా రూమ్లో చదువుదాము, ఎవ్వరూ డిస్టర్బ్ చెయ్యరు. మేం బయలుదేరిన కాసేపటికి నువ్వు కూడా ఏదో ఒకటి చెప్పి బయటికి రా, నిన్ను నేను పికప్ చేసుకుంటాను. సరే, అక్క డైరీ తీసుకుని వస్తాను. గుడ్, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. స్వప్న, అజయ్, శంకర్, గౌరీ నలుగురు అభి యోగేష్కి మళ్ళీ పెళ్లి చేయాలని, వాళ్ళ పెళ్లి కంటే ముందు వైవిధ్య పెళ్లి గురించి కూడా ఆలోచించాలని డెసిషన్ తీసుకున్నారు. స్వప్న, అజయ్ వైవిధ్యని ఎలాగైనా కన్విన్స్ చేయాలని, పెళ్లికి ఒప్పించాలని వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. శంకర్, గౌరీ వాళ్ళకు తెలిసిన సంబంధాల గురించి అజయ్ స్వప్నలకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి, కంగారు పడకండి, ఈ రోజుల్లో అమ్మాయి పెళ్ళి అంటే భయపడాల్సిన అవసరం లేదు అంటూ ధైర్యం చెబుతున్నారు. స్వప్న, గౌరీ ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ వంటగదిలోకి వెళ్ళి చకచక వంట పూర్తి చేసేశారు. అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు కంప్లీట్ చేశారు. కాసేపటి తర్వాత యోగేష్ పేరెంట్స్ యోగి, అజయ్కి స్వప్నకి వెళ్ళొస్తామని చెప్పి ఇంటికి బయలుదేరారు.
వాళ్ళు వెళ్ళిన కాసేపటికి అభి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వస్తానని స్వప్నతో చెప్పి బుక్స్ తీసుకుని సందు చివర తన కోసం వెయిట్ చేస్తున్న యోగేష్ని కలవడానికి నెంబర్ డయల్ చేస్తూ బయటకు అడుగులు వేసింది. ఫోన్ నెంబర్ డయల్ చేస్తూ అడుగులు వేస్తున్న అభి హాయ్ అభి అన్న వాయిస్తో వెనక్కి తిరిగి చూసింది. తన వెనకే నడుస్తూ అదోలాగా నవ్వుతూ నిలబడ్డ మహిధర్ని చూసి ఒక్క నిమిషం షాక్ అయింది. మహిధర్ని అంత దగ్గరగా చూసి కొంచెం టెన్షన్గా అనిపించినా తన టెన్షన్ బయటికి కనిపించకుండా కవర్ చేసుకుంటూ వచ్చి రాని నవ్వు నవ్వుతూ హాయ్ మహిధర్ గారు, మీరేంటి ఇక్కడ అని వీలైనంత క్యాజువల్గా అడిగింది. నీ గురించే వచ్చాను అదోలాగా చూస్తూ అన్నాడు మహిధర్. నా గురించి రావడం ఏంటి, మీకేం కావాలి? నీకు ఇంకా తెలియట్లేదా? అసలు నువ్వెలా తప్పించుకున్నావు? నిన్ను నేను ఒక భయంకరమైన బంగ్లాలో బంధించాను కదా. ఇప్పటి వరకు నేను కావాలి అనుకున్న అమ్మాయిలు ఎవ్వరూ నా నుంచి తప్పించుకోలేదు. నువ్వెలా తప్పించుకున్నావు? ఎర్రబడ్డ కళ్ళతో అడుగుతున్నాడు మహిధర్. అసలు మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నాకు పని ఉంది, నన్ను వెళ్ళనివ్వండి అంటూ ముందుకు కదిలింది అభి. చూడు అభి, నన్ను రెచ్చగొట్టద్దు. ఇప్పటి వరకు నేనెవ్వరికీ ఇంతలాగా అట్రాక్ట్ అవ్వలేదు. నీలో ఏదో శక్తి ఉంది, అదేంటో నేను తెలుసుకోవాలి. మర్యాదగా చెప్పు, నా కస్టడీలో నుంచి నువ్వెలా తప్పించుకున్నావు? ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా అంటున్నాడు మహిధర్. ఓయ్ ఏంటయ్యా మీద మీదకి వస్తున్నావు? నేను తప్పించుకోవడం ఏమిటి? మా అక్క నాకు హెల్ప్ చేసింది. అయినా నాకు అర్థం కావట్లేదు, నువ్వు అసలు స్టూడెంట్వా లేకపోతే మాయల మరాఠీవా? నీకు బ్లాక్ మ్యాజిక్ లాంటివి ఏమైనా వచ్చా? నువ్వు చదువుకోవడానికే కదా కాలేజీకి వచ్చావు, ఈ పిచ్చి పిచ్చి వేషాలు ఏమిటి అని నోటికి వచ్చినట్టు ఏదేదో మాట్లాడుతూ ఆ సందు చివర ఉన్న యోగేష్కి వినిపించేలాగా మనసుతో సందేశం పంపుతోంది అభి. యోగేష్, మహిధర్ నన్ను ఎటూ కదలనివ్వట్లేదు. నా ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఏం చేయాలో తెలియట్లేదు. నా చుట్టూ ఏం జరుగుతోంది? నీలో ఏదో శక్తి ఉంది, అదేంటో నాతో చెప్తావా చెప్పవా అని బెదిరిస్తున్నాడు. వీడికి గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వస్తున్నట్లు ఉన్నాయి. నాకు భయం వేస్తోంది, ఏం చేయను అని అభి తన మనసుతో పంపించిన సందేశం యోగేష్ మనసుకు చేరగానే ప్రతిస్పందిస్తూ, అభి తెలివిగా ప్రవర్తించు, జాగ్రత్తగా డీల్ చేయి. వాడు ఖచ్చితంగా వీరభద్ర విజయేంద్ర భూపతి అని నాకు బాగా అనిపిస్తోంది. సో నువ్వు వాడిని రెచ్చగొట్టద్దు. అనుకూలంగా మాట్లాడుతూనే వాడి మైండ్ డైవర్ట్ చేయాలి. ఒక పని చేయి, నేను నీకు కాస్త దూరంలోనే ఉంటాను. వాడు ఏం చెప్తున్నాడో ఏం మాట్లాడుతున్నాడో వెంటనే నాకు తెలియజేస్తూ ఉండు. నేను నీకు డైరెక్షన్ ఇస్తాను అని యోగేష్ కూడా మనసుతో అభికి సందేశం పంపించాడు. అభి లొడలొడ మాట్లాడుతూ ఉంటే నోర్ముయ్, పద నాతో పాటు అన్నాడు మహిధర్ సీరియస్గా. ఎక్కడికి? అసలు ఎవరు నువ్వు? నా మీద నీ డిమాండ్ ఏమిటి? చిరుకోపంగా చూస్తూ అంది అభి. నేనెవరో, నాలో ఉన్న శక్తి ఏమిటో తెలుసుకునే ప్రయత్నంలోనే ఉన్నాను. నువ్వు కాలేజీలో జాయిన్ అయినప్పటి నుంచి ఏదో తెలియని వైబ్రేషన్స్ నా చుట్టూ ప్రతిస్పందిస్తున్నాయి. ఖచ్చితంగా నీలో ఏదో స్పెషల్ అట్రాక్షన్ ఉంది. ఈ రోజంతా నువ్వు నాతోనే ఉండు. అదేంటో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఓయ్ ఏంటయ్యా, నీకేమైనా పిచ్చా? మా అమ్మ వాళ్ళు నీతో వస్తే ఊరుకుంటారా? చంపేస్తారు. ప్లీజ్ నన్ను వదిలే, నాకు చాలా పనులు ఉన్నాయి అంటూ ముందుకు కదలబోయింది అభి. మనసుతో యోగేష్కి సందేశం పంపిస్తూ, వీడు నన్ను ఎక్కడికో తీసుకువెళ్తా అంటున్నాడు, ఏం చెయ్యను? అభి, వాడిని రెచ్చగొట్టద్దు, చెప్పినట్టు విను, వెళ్ళు, మరేం పర్వాలేదు. నేను నీకు దగ్గరగానే ఉంటూ ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాను. ఇలాగే మనం మాట్లాడుకుంటూ ఉందాము, భయపడకు అన్నాడు యోగి మనసుతోనే సందేశం పంపిస్తూ. అభి, ఇప్పటి వరకు నేనెవ్వరినీ ఇలా మాటలతో రిక్వెస్ట్ చేసిందే లేదు. నువ్వు నా మాట వినకపోతే మాయా విద్య ద్వారా నిన్ను లొంగదీసుకుంటాను. స్పృహ తప్పిన నిన్ను ఎక్కడికైనా ఎత్తుకుపోతాను. నీ అంతట నువ్వు వస్తే ఇదంతా చేయవలసిన అవసరం ఉండదు అన్నాడు మహిధర్ రెండడుగులు ముందుకు వేసి అభికి వినిపించేలాగా. అభి యోగేష్ మాటలను విని ఒక్క నిమిషం ఆలోచించి మహిధర్ ప్రవర్తనని గమనిస్తూ, యోగి, నేను వీడితో వెళ్తున్నాను, ఇక నువ్వే నన్ను చూసుకోవాలి అని మనసుతో సందేశం పంపిస్తూ వచ్చి అతని కారులో కూర్చుంది. Don't worry అభి, నేను నీకు చాలా దగ్గరగా నిన్నే ఫాలో అవుతూ వస్తాను. వాడు ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో ఎప్పటికప్పుడు నాకు నువ్వు చెప్తూ ఉండు యోగేష్ మాటలతో సందేశం పంపిస్తున్నాడు. యోగేష్ మాటలకు అలాగే అంటూ కార్ డ్రైవ్ చేస్తున్న మహిధర్ వైపు చూస్తూ, మహిగారు, ఇందాక మీరు ఏదో మాయా విద్య అంటున్నారు కదా, అదేమిటి? నీకు అవన్నీ అనవసరం సీరియస్గా అన్నాడు మహిధర్. ప్లీజ్ చెప్పచ్చు కదా. మాయా విద్యా ప్రయోగం ద్వారా తక్షణం నా దరిదాపుల్లో ఉన్న వాళ్ళందరూ స్పృహ తప్పిపోతారు. నిజమా? నీకు ఆ విద్య ఎలా వచ్చు? అదేంటో విచిత్రం, నేనెక్కడా నేర్చుకోలేదు అభి. నాకు తెలియకుండానే నాలో ఏవో శక్తులు ఉన్నాయి. అప్పుడప్పుడు కొన్ని మంత్రాలు నాకు తెలియకుండానే నేను ఉచ్చరిస్తున్నాను. అలా నాకు తెలియకుండానే వచ్చిన ఒక శక్తి ఈ మాయా విద్య. మహిధర్ మాట్లాడే ప్రతి మాట మనోవిద్యతో యోగేష్కి చేరేలాగా చేస్తోంది అభి.
ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? ఎక్కడికి ఏమిటి అని అడగద్దు అని చెప్పా కదా. నీతో నేను ఒకరోజు అంతా టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నాను, మాట్లాడాలి అనుకుంటున్నాను. నీలో ఏదో వింత శక్తి నాకు స్ఫురిస్తోంది, అదేమిటో అర్థం కావట్లేదు. వీడు ఏదేదో మాట్లాడుతున్నాడు, నాకు కొంచెం కంగారుగా ఉంది. ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో చెప్పట్లేదు, ఏం చేయను అని మనసుతో యోగేష్తో మాట్లాడుతోంది అభి. భయపడకు అభి, వాడు నిన్ను ఏమీ చేయలేడు. నువ్వు అభిలాగా కాదు, శివంగిలాగా ఆలోచించు. నీలో ఉన్న అంశని గుర్తించు. ధైర్యానికి తెగువకి మారు పేరు శివంగి. పిరికితనాన్ని దరి చేరనివ్వద్దు. నిజమే, కానీ ఈ జన్మలో నేను అభిని కదా. వాడు చాలా నిశ్శబ్దంగా ఏవేవో మంత్రాలు ఉచ్చరిస్తూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. నాకు దడగా అనిపిస్తోంది వీడిని ఇంత దగ్గరగా చూస్తుంటే. నేను చెప్పేది విను, నీ మైండ్ డైవర్షన్ చేసుకో. వాడిని చూస్తే కదా నీకు భయం వేస్తుంది. చూడొద్దు, చాలా క్యాజువల్గా ఉండు. నీ చేతిలో మీ అక్క డైరీ ఉంది కదా, ఓపెన్ చేసి చదువు అంటూ విద్య రాసుకున్న డైరీ ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది అభి. మనసంతా చెప్పలేనంత బాధగా ఉంది. మన మనసుకు నచ్చిన అతను మన కళ్ళ ముందే మరొక అమ్మాయితో తిరుగుతుంటే తట్టుకోవడం చాలా కష్టం. అప్పటికీ ధైర్యం తెచ్చుకుని అతని దగ్గరికి వెళ్ళి ఇండైరెక్ట్గా ఎన్నోసార్లు ప్రపోజ్ చేశాను. కానీ వాడికి అర్థం కాలేదు. రోజులు గడిచిపోతున్నాయి. ఎన్నిసార్లు ప్రపోజ్ చేద్దామని ట్రై చేసినా ఎందుకని వర్కౌట్ అవ్వట్లేదు? అసలు వాడు నా వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. నేను అందంగా లేనా? బాగానే ఉన్నాను కదా. చాలా బాగా చదువుకున్నాను, ట్రెడిషనల్గా ఉంటాను, అతనితో వీలైనంత క్లోజ్గా మాట్లాడుతున్నాను. కానీ అతనికి నేను ఎందుకు నచ్చట్లేదు? ఇంకా ఎన్ని రోజులు? రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఎవరెవరినో ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తాడు, ఎవరెవరి చుట్టూ తిరుగుతాడు. కానీ వాడి చుట్టూ తిరుగుతున్న నేను మాత్రం పట్టట్లేదు వాడికి. హాయ్ హలో తప్ప నాతో ఇంకేమీ మాట్లాడడు. అసలు నేను వీడిని ఎందుకు ఇష్టపడాలి? నాకు తెలియకుండానే నేను ఎందుకు ఇంతలాగా అట్రాక్ట్ అవుతున్నాను? వాడు మరొక అమ్మాయితో క్లోజ్గా ఉంటే నా గుండెకు ఎందుకు ఇంత వేదనగా అనిపిస్తోంది? ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను. వాడు నాకు దక్కడు అన్న ఆలోచన భరించలేకపోతున్నాను. ఇంట్లో అమ్మ వాళ్ళు పెళ్ళి పెళ్ళి అంటూ నా బుర్ర తినేస్తున్నారు. వాళ్ళకి ఎలా చెప్పాలి? మనసులో ఒకరు ఉండగా మరొకరిని పెళ్లి చేసుకోలేను అని.
ఇదే మాట చెప్పినా నీ మనసులో ఎవరు ఉన్నారో చెప్పు అంటూ ఫోర్స్ చేస్తారు. కానీ నేనంటే ఇష్టం లేని మహి గురించి మా పేరెంట్స్తో ఏమని చెప్పాలి? నా కళ్ళ ముందే మా చెల్లి చుట్టూ తిరుగుతుంటే నా వేదన ఏమని వర్ణించాలి? ఎన్నోసార్లు కావాలని వాడి పక్కనకి వెళ్ళి కూర్చోవడం, అతని చిటికెన వేలు తగిలినా ఎంతో హ్యాపీగా ఫీల్ అవ్వడం, అతను ఫ్రెండ్స్తో కలిసి నవ్వుతూ ఉంటే పిచ్చిదానిలాగా చూస్తూ ఉండడం, కావాలని నా ఫోన్ కనిపించట్లేదని తన ఫోన్ నుంచి రింగ్ ఇవ్వమని రిక్వెస్ట్ చేసి తన నెంబర్ తెలివిగా తీసుకున్నాను అని ఎగిరి గంతులు వేయడం, నా నెంబర్ నుంచి ఎన్ని మెసేజ్లు వెళ్ళినా ఒక్క రిప్లై కూడా రాకపోవడంతో విపరీతమైన బాధ. ఇప్పటికీ good morning Mahi, good night Mahi అంటూ రోజు మెసేజ్ చేయడం, కానీ ఒక్కటంటే ఒక్క మెసేజ్కి కూడా రిప్లై ఇవ్వలేదు వాడు. ఎందుకు ఎందుకు నన్ను ఇంతలాగా అవాయిడ్ చేస్తున్నాడు? నాలో లేని అందం మా చెల్లిలో వాడికి ఏం కనిపిస్తోంది? మహి ప్రవర్తన నేను అబ్జర్వ్ చేశాను. అది తప్పని, అలా చెయ్యకు ప్లీజ్, మా చెల్లి చిన్నపిల్ల అని ఎంతగానో నచ్చ చెప్పాను. కానీ వాడికి ఎందుకు అర్థం కాలేదు? దానిని కిడ్నాప్ చేయడం ఏమిటి? బ్లాక్ మ్యాజిక్ ఏదో చేసి బూత్ బంగ్లాలో మా చెల్లిని బంధించడం, అసలు ఏం చేస్తున్నాడు వాడు? ఒక్కొక్కసారి అనిపిస్తోంది నేను ఇలాంటి బిహేవియర్ ఉన్నవాడిని ఎలా ఇష్టపడుతున్నాను అని. కానీ ఎందుకనో తెలియదు, వాడి మీద ప్రేమని చంపుకోలేకపోతున్నాను. వాడు కరెక్ట్ పర్సన్ కాదని తెలుసు, తప్పులు చేస్తున్నాడని తెలుసు, అయినా వాడి మీద నాకు ప్రేమ చావట్లేదు. రోజు రోజుకి ఈ ప్రేమ పిచ్చిగా మారిపోతోంది. ఎవరినైనా ఇద్దరు ప్రేమికులను చూస్తుంటే మహి కూడా నాతో ఇలా ఉంటే బాగుండు కదా అనిపిస్తోంది. రక్తం మరిగిపోతోంది. ఏదో తెలియని కోపం, ఆవేశం వచ్చేస్తున్నాయి. నాకు దక్కని సుఖం ఎవ్వరికీ దక్కకూడదు అనిపిస్తోంది. ప్రేమికులను చూసినా, కొత్తగా పెళ్ళైన జంటని చూసినా నాకెందుకనో చాలా అన్యాయం జరిగినట్లు అనిపిస్తోంది. ఒకటే బాధ, ఎందుకు నాకు ఇంత బాధ వస్తోంది? వీటన్నిటికీ పరిష్కారం ఎప్పుడు దొరుకుతుంది? మహీపై నాకు ఈ పిచ్చి ప్రేమ ఏమిటి? నిజానికి ఆలోచిస్తే వాడిలో ఒక్క గుడ్ క్వాలిటీ కూడా లేదు. అమ్మాయిల్ని ర్యాగింగ్ చేస్తాడు. ఇప్పటికీ రెండు మూడు కేసుల్లో జైలుకి కూడా వెళ్ళాడు. ఈ మధ్య కొత్తగా బ్లాక్ మ్యాజిక్ కూడా చేస్తున్నాడు. చదువులో అంతంత మాత్రంగా ఉంటాడు. ఇన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నా నాకెందుకని వాడు అంటే అంత ఇష్టం?
నా మనసు ఏమిటో నాకే తెలియని అయోమయ పరిస్థితి. అలా అని వాడి ఆలోచన రాకుండా నా మనసుని కంట్రోల్ చేసుకుందాము అంటే ఊపిరి ఆపుతున్నంత బాధగా అనిపిస్తుంది. నా వల్ల కావట్లేదు. ఇలా ఈ చిత్రవద అనుభవించలేను. ఏడుస్తూ డైరీ రాసిందేమో అక్కడక్కడా కన్నీటి చుక్కల మరకలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైవిధ్య రాసుకున్న డైరీ అభి మనసుతో చదువుతుంటే అదంతా యోగేష్కి వినిపిస్తూనే ఉంది. చాలా దూరం లాంగ్ డ్రైవ్ వెళ్తూ మహి అభి వైపు చూశాడు. అభి పుస్తకం చదవడం చూసి ఏం చదువుతున్నావు అడిగాడు సీరియస్గా. ఏమీ లేదు, ఏమీ లేదు అని తడబడుతూ ఆ డైరీ దాచడానికి ప్రయత్నించింది అభి. అభి కంగారు కంగారుగా తడబడడం గమనించి తను డైరీ దాచడానికి ప్రయత్నిస్తోందని అబ్జర్వ్ చేసి ఆ బుక్ ఇటివ్వు అని కళ్ళు ఎర్రచేసి అడిగాడు మహిధర్. ఇది నా బుక్ కాదు, మా అక్కది. ఇవ్వమని అడుగుతున్నాను కదా సీరియస్గా అన్నాడు. లేదు, నేనివ్వను. మహి కార్ కొంచెం పక్కగా పార్క్ చేసి అభి చేతుల్లో పుస్తకం లాక్కున్నాడు. యోగి, వీడు మా అక్క డైరీ నా దగ్గర నుంచి లాక్కుంటున్నాడు, ఏం చేయను అని మనసుతో యోగేష్తో మాట్లాడుతోంది అభి. కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టు మీ అక్క మనసు అతను తెలుసుకుంటాడు, చదవని చూస్తూ ఉండు అభికి ధైర్యం చెప్తూ అన్నాడు యోగి. సరే అంటూ ఆ పుస్తకం మహీకి ఇచ్చేసింది అభి. మహి ఆ బుక్ చదువుతున్నాడు. మహిధర్ ఫేస్ ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేస్తోంది అభి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.